నా పేరు అంబటి శివప్రసాద్ అండి. రాజమండ్రి శివప్రసాద్ నూనె గానుగ పరిశ్రమ యొక్క ప్రొపరేటర్ని, అలాగే శ్రీ విజయరామ్ గారి యొక్క ఫాలోవర్ని. అసలు గానగ నూనెలో ఉండేవి పిండి వంటలు చేయకూడదు. ఫస్ట్ గానుగ నూనె ఉండేవి ఏంటంటే ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ మీకు చెప్పాం. లినోలిక్ యాసిడ్, ఆల్ఫా లినోలిక్, అలాగే మోనోలారిక్ యాసిడ్, ఒరిజినల్, ఇలాంటి రకరకాల అత్యవసర క్రొవ్వులు ఉంటాయి. వీటి యొక్క సుగుణం ఏంటంటే ఒక చిక్కదనాన్ని కలిగి ఉంటాయి, ఒక సువాసన కలిగి ఉంటాయి, ఒక రకమైనటువంటి జిగురు పదార్థాన్ని కలిగి ఉంటాయి. మనం ఏం చేస్తున్నాము? వేడి చేస్తున్నాం. జిగురు ఉన్నప్పుడు ఏమవుద్ది? వేడి వేడి చేసినప్పుడు చిన్న పొంగు వస్తుంది. అంతేగాని మీరు అదేం తప్పు కాదు. గానగ నూనెలో ఏది ఎక్కడ ఆడినా, కుసుములు ఆడినా, వేరుశనగ ఆడినా, లేకపోతే నువ్వులు ఆడినా, లేకపోతే నైగర్ సీడ్స్ ఆడినా నురగ రావడం కామనం. అదే రాజీవ్ దీక్షిత్ గారు ఏం చెప్పారంటే, ఆ విధమైన గుణం కలిగినవే, ఆ జిగురు పదార్థం, ఆ సువాసన, ఆ రుచి కలిగినవే మీ మోకాలను దెబ్బతీయవు, మీ ఆరోగ్యాన్ని దెబ్బతీయవు, మీ యొక్క హృదయాన్ని పదిలంగా ఉంచుతాయని చెప్పే. మరి ఆ అవకాశాన్ని వదిలేసి మీరు రిఫైండ్ ఆయిల్ చుట్టూ వెళ్తే ఆ రిఫైండ్ ఆయిల్ ఏముంటాయి? అందులోనే ఎక్కువగా ఒమేగా సిక్స్ అనేది ఎక్కువగా పదార్థం, ఎక్కువ omega six versus omega three ratio ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ఉన్నటువంటి హృదయ సంబంధ రోగాలు వస్తుంటాయి. శారీరక శ్రమ లేకపోవడం, తినేసి ఒదిక్కిన కూర్చోవడం. ఇదివరకు మన మన పూర్వం ఎలా ఉండేది? ఎవరి పని వాళ్ళు చేసుకునేవారు, ఎవరి వ్యవసాయం వాళ్ళు చేసుకున్నారు. పొద్దున్న చలిదానం తిని చేలోకి వెళ్తే మధ్యాహ్నానికి ఆకలి కడుపుతూ ఉండేది. మీరు ఒకటి గమనించండి, మన దగ్గర సెల్ సెల్ ఫోన్ ఉండేది పూర్వం. ఈ సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టేవాళ్ళం. ఛార్జింగ్ పెట్టాక ఛార్జింగ్ పెట్టి అలా వదిలేస్తే ఏమవుద్ది? ఛార్జర్ ఉబ్బిపోయేది ఇదివరకు. అలాగే మన సెల్ కూడా ఇంటేక్ అండ్ ఫుడ్స్ అలా తినగా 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 ఆ ఛార్జింగ్ని డిశ్చార్జ్ చేయకుండా, శారీరక శ్రమ చేయకుండా సెల్ యొక్క మె మెటబాలిజం సిస్టమ్ దెబ్బతీస్తున్నాం. దానివల్ల మనకి ముందు పని చేయాలి. తర్వాత రిఫైండ్ ఆయిల్స్ అనే విషయానికి వచ్చేటికి అసలు మేము అడిగితే రిఫైండ్ ఆయిల్సే వాడొద్దు అంటాం. ఎందుకంటే అది ఆరోగ్యకరమైన కొవ్వులు ఉండవు. దానివల్ల మనకి హెచ్డిఎల్ డెవలప్ అవ్వదు, ఎల్డిఎల్ డెవలప్ అవుద్ది, ట్రైగ్లిసరైడ్స్ డెవలప్ అవుద్ది, మనకి ఒక మనకి మంచిగా ఉపయోగపడే కొలెస్ట్రాల్ డెవలప్ చేయదు అది. దానివల్ల మనకి రక్త ప్రసరణలో బ్లాక్స్ కూడా పెరగడానికి అవకాశం ఉంది. తగు మొత్తంలో నూనెలు వాడుకుంటూ హ్యాపీగా ఉండొచ్చు, జీవించవచ్చు. అసలు రిఫైండ్ ఆయిల్ ఎలాగొచ్చిందంటే అండి, ఇదివరకు మనకి సహసిద్ధంగా గానుగ నూనెలు ఉన్నప్పుడు ఇవి అన్ని కార్యక్రమాలకు ఉపయోగపడేవి కాదు. మీరు ఇంట్లో టిఫిన్లు చేసుకున్నారా, హ్యాపీ డేస్. ఇంట్లో మీరు కూరలు చేసుకున్నారా, హ్యాపీ డేస్. ఇంట్లో మీరు ఏదైనా చిన్న చిన్న చేసుకున్నారా, హ్యాపీ డేస్. కానీ పిండి వంటలు చేసి చేయవలసి వచ్చినప్పుడు దానికి స్మోకింగ్ పాయింట్ ఎక్కువ అవసరం ఉండేది. మీకు స్మోకింగ్ పాయింట్ ఎక్కువగా రెండు వందల సెల్సియస్ దగ్గర స్మోకింగ్ పాయింట్కి ఈ ప్రకృతి సహజసిద్ధమైనటువంటి గానుగ నూనెలో అత్యవసర క్రొవ్వు ఆమ్లాలు ఎక్కువగా ఉంటాయి. అత్యవసర క్రొవ్వు ఆమ్లాల సమ్మేళనమే గానుగ నూనెలు. ఈ సమ్మేళనం మనం హీట్ చేయడం ఏమవుద్ది, డిస్టర్బ్ అవుతాయి, డిస్ట్రాయ్ అవుతాయి. ఈ డిస్ట్రాయ్ అయిపోవడం అవడం వలన వచ్చినటువంటి ఇబ్బంది ఏంటంటే మంచి బాండ్స్ కలిగినటువంటి కొవ్వులు ట్రాన్స్ఫాట్స్ కింద మారుతున్నాయి. దీన్ని అధిగమించడానికి ఫస్ట్ మనకి దాంట్లో కొవ్వులు తీసేద్దాం, దాంట్లో ఉన్న ఫ్యాట్స్ని తీసేద్దాం, దాంట్లో ఉన్నటువంటి అత్యవసర క్రొవ్వు ఆమ్లాలు తగ్గిందాం అనేసి ఒక ఒక విధమైనటువంటి రీసెర్చ్ జరగడం వల్ల అలాంటి రిఫైండ్ ఆయిల్స్ మొదట్లో వచ్చేవి. తర్వాత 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 కాలంలో ఏమైందంటే ఈ రిఫైండ్ ఆయిల్ తెల్లగా ఉంది కదా, తెల్లగా ఉన్నదల్లా అందులో పోసి రిఫైన్ చేసి వేసేద్దాం, ఏదో రకం నూనెలు తయారు చేసి అలాగా ఆ రిఫైండ్ ఆయిల్లో కలిపి అమ్మేద్దాం అనేటువంటి సెక్షన్స్ కూడా పెరిగినాయి. ఏదైనా సరే గానగ నూనెలు వాడుకున్నంత మంచి అవకాశం ఇంకెక్కడ ఉండదు.
Like and subscribe.